అందరికీ నమస్తే. తెలంగాణలో నేడు ఏం నడుస్తున్నదంటే, కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తిగా లేకుండా చేసే కుట్ర చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎలాగంటే అది వాళ్లకు ఓట్ల ఆయుధంగా మారిపోయింది. ఎన్నికలు వచ్చినాయంటే చాలు కాంగ్రెస్ పార్టీకి కాళేశ్వరం గుర్తొస్తుంది. ఎందుకంటే సార్వత్రిక ఎన్నికలప్పుడు ఒక పిల్లర్ కృంగితే దాన్ని మొత్తమే ప్రాజెక్టు కొట్టుకుపోయిందని తప్పుడు ప్రచారం చేసిండ్రు. చేసి ఓట్లు దండుకున్నారు, జనాలకు అబద్ధాలు చెప్పిండ్రు, గెలిచిళ్ళు, అయిపోయింది. గెలిచినాక సరే పిల్లర్ కుంగిన పిల్లర్ను బాగు చేయాలి, అది చేసిల్లా? చేయలే. అది చేయకుండా దాని మీద నివేదికల పేర, విచారణల పేర డ్రామాలు చేసిండ్రు. ఇప్పుడు తీరా సర్పంచ్ ఎన్నికలు వస్తు, పంచాయతీ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్ సందర్భంగా ఇప్పుడు గత 18 నెలల వారి పాలనలో వాళ్ళు చాలా ఫెయిల్యూర్ అయ్యారు. హైడ్రా పేర రైతులకు నీళ్ళు ఇవ్వకుండా పంటలు ఎండబెట్టి, రైతు రుణమాఫీ ఎగ్గొట్టి, రైతు బంధు ఎగ్గొట్టి, ఇలా చాలా తప్పులు చేసి ఇప్పుడు జనంలో వ్యతిరేకత సంపాదించుకున్నారు. సో ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది ఏంది? డైవర్షన్. డైవర్షన్ చేయాలంటే ఏం చేయాలి? ముందు ఏముంది వాళ్ళకి ఇప్పుడు ఆయుధం? కాళేశ్వరం ప్రాజెక్టును మళ్ళీ ఈరోజు జరిగిందని ప్రజల్లో దుష్ప్రచారం చేయాలి. అదే పనిగా ఇప్పుడు వాళ్ళు చేసిన కమిషన్ను ఆ తప్పుల తడకలతోని తయారు చేపించి ఎటొచ్చి KCR, Harish Rao, BRS పార్టీని బదనాం చేయాలి. మళ్ళీ ఈ ఎన్నికల్లో బయటపడాలి. జనాలకు అబద్ధాలు చెప్పాలి. యూట్యూబ్లలో ఇప్పుడు వాళ్ళ అనుకూల ఆస్థాన మీడియాలు కొన్ని ఉన్నాయి, ఎంత దరిద్రంగా పనిచేస్తున్నాయంటే వాళ్ళ ఆస్థాన మీడియాలు అసలు విచారణ సంస్థల దగ్గర నుంచి బయటికి రాని విషయాలను కూడా వాళ్ళే వాళ్ళే వేస్తున్నారు బయట. అంటే వాళ్ళ తీరు అర్థం చేసుకోవచ్చు, వాళ్ళ కుట్రలు ఏ రకంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. కాళేశ్వరం ప్రాజెక్టును ఇప్పటికీ జనాలకు అద్భుతంగా నీళ్ళిస్తుంది. ఆ నీళ్ళిస్తున్న కాళేశ్వరం ప్రాజెక్టును నిర్వీర్యం చేయాల్సిన అవసరం ఏమొస్తుంది? ఆ ప్రాజెక్టు వాల్యూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తెలియదు, రైతాంగానికి తెలుసు. చక్కగా నీళ్ళిచ్చిన ప్రాజెక్ట్ అది, ఇంత బాగా నీళ్ళిచ్చింది. ఇప్పుడు అసలు ఆ మేడిగడ్డలో ఒక పిల్లర్ కృంగింది, దాన్ని రిపేర్ చేసుకోవాలి, దానికి ఆల్టర్నేట్ కూడా ఉంది ఆ ప్రాజెక్టుకు. కన్నెపల్లి నుంచి నీళ్ళు ఎత్తిపోసుకోవచ్చు. అది చేయకపోగా ఎంతసేపు కేసీఆర్ను బదనాం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలి. అరే బదనాం చేస్తే చేసుకో భయ్, రాజకీయంగా మస్తు చూసిండు కేసీఆర్, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టుని ఎందుకు నిర్వీర్యం చేయాలని చూస్తున్నారు? అది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా తెలుసుకోండి. ఆ ప్రాజెక్టు నీళ్లు కేసీఆర్ గారు ఎంత బాగా ఇచ్చిండు ఉన్నప్పుడైనా మీకు చేతనైతే లేదు. అది చేత కాకుండా సలహాలు తీసుకోండి అయ్యా, నిపుణులతో చర్చించండి, ఏం చేయాలో చూడండి. అంతేగాని కుళ్ళిన మెదళ్ళలో విషాన్ని పెట్టుకుని ఓట్ల కోసం, సీట్ల కోసం తెలంగాణ ప్రయోజనాలను ఆగం చేయకండి. ఎందుకంటే తెలంగాణ నీళ్ల కోసమే పోరాటం జరిగింది. కేసీఆర్ గారు ఆ నీళ్ళని తెచ్చిండు, రైతులకు ఇచ్చిండు, ఫలితాలు కూడా చూస్తున్నారు. ఎన్ని నీళ్ళు వస్తే ఎంత పంట పండిందో ఒకసారి చూడండి. తెలంగాణ ముందు ఇప్పుడు తేడా చూడండి. కాళేశ్వరం కట్టినాక ఎన్ని పంటలు పండినాయి, ఎంత ధాన్యం, తెలంగాణ దేశానికే ధాన్యం ఇచ్చే భాండాగారంగా మార్చిండు కేసీఆర్. మీరేం చేస్తున్నారు? ఉన్న పంటలు ఎండబెట్టి నీళ్ళు ఇవ్వకుండా ఆ ప్రాజెక్టును నిర్వీర్యం చేసే కుట్ర చేస్తున్నారు. ఆ కుట్రలు బంద్ చేయాలి. రాజకీయంగా ఇవాళ అధికారం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. అధికారాలు శాశ్వతం కాదు, ప్రజలకు చేసిన సేవే శాశ్వతం.
అంత మంచి ప్రాజెక్టును నిర్వీర్యం చేస్తే మీకు ఏమొస్తుంది? ఓట్లు వస్తాయి కావచ్చు, ఓట్లు సీట్లు వస్తాయి కావచ్చు, కానీ మళ్ళీ అలాంటి ప్రాజెక్టును కట్టలేరు కదా, ప్రజలకు నీళ్ళు ఇవ్వలేరు కదా. మీరు వచ్చి 18 నెలలు, 18 నెలల పాలన డైవర్షన్ చేయడానికి ఎన్ని కుట్రలు పన్నాలనో అన్ని కుట్రలు పంటున్నారు. మీ పాలన ఫెయిల్ అయిన ఫెయిల్యూర్స్ ఉన్నాయి కదా, ఆ ఫెయిల్యూర్స్ను పూర్తి డైవర్షన్ కోసమే ఇదంతా డ్రామా అని జనాలు తెలిసిపోయింది. కానీ మీ కుళ్ళిన మెదళ్ళకే తెలుస్తలేదు ఇంకా. ఇకనైనా కాళేశ్వరం ప్రాజెక్టు మీద బురద జల్లడం ఆపి ప్రజలకు మీరు ఇచ్చిన హామీలను అమలు చేయండి. మీ కమిషన్లతో, మీ విచారణలతో బీఆర్ఎస్కి ఏం కాదు. బీఆర్ఎస్ ఒక ఉద్యమ పార్టీ, కేసీఆర్ ఒక ఉద్యమ నాయకుడు, హరీష్ రావు గారు ఒక ఉద్యమ నాయకుడు. వాళ్ళకి ఇవి కొత్త కాదు కేసులు. మీ కాంగ్రెస్ గతంలోనే ఉద్యమ సమయంలోనే ఎన్నో నిర్బంధాలు చేసింది. వాళ్ళతో పోరాడింది బీఆర్ఎస్ పార్టీ. మీ మెడలు వంచి తెలంగాణ తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు ఈ ప్రాజెక్టు నిర్వీర్యం చేయ చూస్తే మీ మెడలు వంచి ఖచ్చితంగా ప్రాజెక్టును బాగు చేసేది కూడా రేపు బీఆర్ఎస్ పార్టీ. ఈ 4 రోజులు, 3 ఏళ్ళు మీరు ఎన్ని కథలు పడతారో పడుర్రి, కానీ ఖచ్చితంగా కాలం మీకు సమాధానం చెప్తుంది, కాళేశ్వరుడు కూడా మీకు సమాధానం చెప్తాడు. ఇకనైనా సిగ్గు తెచ్చుకొని పనులు చేయడం మొదలుపెట్టుంది. కేసీఆర్ మీద బురద చల్లితే ఏదో పైకి వస్తాం అనుకుంటే కేసీఆర్తో పెట్టుకున్న వాళ్ళు చరిత్రలో మిగిలిపోలే, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీకు ప్రజలు బుద్ధి చెప్తారు, మీ అసత్యాలను గ్రహిస్తున్నారు. రేపు రేపు మీ అధికారం ఊడిపోద్ది. మీరు ఇచ్చిన దానికి 1000 రెట్లు ఎక్కువ బీఆర్ఎస్ పార్టీ తిరిగిస్తుంది. తస్మాత్ జాగ్రత్త. జై తెలంగాణ.